వంటలకి స్వాగతం. ఇప్పుడు మనం మెత్తళ్ళు ఇగురు చేసుకుంటున్నాం. మెత్తళ్ళు ఇగురు కావాల్సిన పదార్థాలు: మెత్తళ్ళు, రెండు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, కారం, పసుపు, సాల్ట్. ఈ రెండు ఉల్లిపాయలు ముక్కలుగా కోసుకుని పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు ముల్లముల్లగా మిక్సీలో వేసుకుని అప్పుడు వేయించుకోవాలి. ఆయిల్ పోద్దాము. ఆయిల్ వేడెక్కే లోపల ఉల్లిపాయ పేస్ట్ నేర్చుకుందాం. మిక్సీ పట్టుకుందాం. ఆయిల్ వేడెక్కింది. మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేద్దాం. పేస్ట్ ఎప్పుడు కూడా ముక్క ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది, మెత్తగా ఉన్నది టేస్ట్ ఉండదు. ఇది బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని అప్పుడు మసాలా వేద్దాము. ఆయిల్ పైకి వచ్చే వరకు వేయించుకుని ఇలాగా సాల్ట్, పసుపు అర టీ స్పూన్, మసాలా కూడా వేసేస్తాను. ఈ మెత్తళ్ళ ఇగురు బాలింతలు కూడా తినొచ్చు, చాలా మంచిది. మసాలా కూడా వేస్తున్నాను. ఇవన్నీ కలిపి బాగా ఏగనివ్వాలి. ఏగిన తర్వాత చా వాటర్ వేసుకుని చేపలు వేసుకోవాలి. ఈ చిన్న చిన్న చేపలు కదా, త్వరగా ఉడికిపోతాయి. ఇది ఐదు నిమిషాలు బాగా వేయించుకుందాం. ఇలా ఏపుతూ ఉండాలి. మనం వంట చేసేటప్పుడు చాలా ఇంట్రెస్ట్గా చేస్తేనే ఆ వంట చాలా బాగుంటుంది. కొంచెం బుర్ర వంట మీద పెట్టాలి చేసినంతసేపును, అలా చేస్తేనే ఏదైనా టేస్ట్గా ఉంటుంది.
అందరూ తింటాం కదా, నేను ఒకదాన్నే తినను కదా, అందుగురించే మనం ఇంట్రెస్ట్గా ఉండాలి ఏ వంట అయినా సరే. అప్పుడు టేస్ట్గా ఉంటుంది, అందరూ ఎంత బాగుంది అంటారు. మీరు కూడా నాలానే ఇంట్రెస్ట్గా చేయండి. నేనైతే చాలా ఈజీగా చేసేసుకుంటాను అన్నీ కూడా, నాకు త్వరగా కూడా అయిపోతాయి. ఒక నిమిషం ఆగిన తర్వాత వాటర్ పోసి చేపలు వేద్దాము. ఇప్పుడే గులిగింతలు ఇగురు కూడా చేశాను. ఒక పొయ్యి మీద అది ఉడుకుతుంది, అది కూడా సేమ్ ఇలానే. అవి కాకపోతే పెద్ద చేపలు, ఈ చిన్న చేపలు, ఈ మెత్తళ్ళు అంటారు. అవి కొంచెం పెద్దగా ఉంటాయి గులిగింతలు అనేవి. చూసారు కదా, ఆయిల్ పైకి వచ్చింది. చాలా ఓపికగా లో ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలి వంట అనేది, అలా అయితేనే టేస్ట్గా ఉంటుంది. ఉడికేటప్పుడేమో పెద్ద మంట పెట్టుకుని అప్పుడు చిన్న మంట చేసుకుని ఉడికితేనే టేస్ట్గా ఉంటుంది, ఎక్కువ వాటర్ పోయకుండా. ఆయిల్ పైకి వచ్చింది కదా, ఇప్పుడు మనం వాటర్ పోసుకుందాం. ఇది ఉడుకుతుంది. ఇప్పుడు మనం చేపలను తీసుకుని త్వరగా అయిపోతుంది కదా, అందుకు జాగ్రత్తగా వేసుకోవాలి. ఈ మెత్తళ్ళు ఇగురు ఆరోగ్యానికి చాలా మంచిదండి. మీకు దొరికితే కనుక మీరు వారానికి ఒకసారైనా వండుకుంటే మంచిది. మటన్ కంటే చికెన్ కంటే చాలా మంచిది ఇది. కానీ అందరూ ఇష్టపడరు, తింటే మాత్రం చెప్తున్నాను కదా ఇంట్రెస్ట్గా వండుకుంటే చాలా బాగుంటుంది అనేసి. ఇలాంటి చేపలు అందరికీ ఇష్టం ఉండవు, కానీ చాలా మంచిది ఆరోగ్యానికి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. చేపలన్నీ వేసేసాను. ఇప్పుడు మూత పెట్టుకుందాం, ఉడుకుతుంది కదా.
కరివేపాకు వేద్దాము. ఇలా ఉడుకుతుంది కదా, ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. చూసారా ఎలా ఉడుకుతుందో? ఈ కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు వండుకుని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. నూనె దగ్గర పడే వరకు ఉడికించుకున్నాం కదా, అయిపోయింది. ఎంతో గుమగుమలాడే మెత్తళ్ళు ఇగురు రెడీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.